అన్నమయ్య జిల్లా రాయచోటి పట్టణం సూండూర్పల్లి రోడ్డు మార్గంలో వైసీపీ విభాగం మినీ లారీ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఆత్మీయ సమావేశం నిర్వహించారు. అన్నమయ్య జిల్లా రాయచోటి పట్టణం సూండూర్పల్లి రోడ్ మార్గంలో అన్నమయ్య జిల్లా వైసీపీ విభాగం మినీ లారీ అసోసియేషన్ అధ్యక్షులు బేపారి మొహమ్మద్ ఖాన్ వారి సభ్యుల ఆధ్వర్యంలో ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి municipal chairman Sheikh Fayaz Basha, vice chairman Fayaz రహమాన్తో కలిసి ఎమ్మెల్యే గడికోట శ్రీకాంత్ రెడ్డి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. అన్నమయ్య లారీల యజమానులు, డ్రైవర్లు ఎదుర్కొంటూ పలు సమస్యలు వారి దృష్టికి తీసుకువెళ్లారు. వారు కూడా సానుకూలంగా స్పందించి ఎన్నికల తర్వాత ప్రతి సమస్యను కూడా పరిష్కరిస్తామని తెలిపారు. ఈ రోజు ఓట్లు అడిగేవారు కరోనా సమయంలో ప్రజలకు అండగా ఉండాల్సిన సమయంలో చంద్రబాబు నాయుడు, లోకేష్ తో పాటు స్థానిక నాయకులు ఎక్కడికి వెళ్లారని విమర్శించారు. రానున్న ఎన్నికలలో ప్రతి ఒక్కరూ కూడా ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి మన సీఎం జగన్మోహన్ రెడ్డిని గెలిపించాల్సిన బాధ్యత మీ చేతుల్లో ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కౌన్సిలర్ సాదక్ అలీ, చాను, సలీం తదితరులు పాల్గొన్నారు.
చాలా మంది కూడా అనేక రకాలుగా మాట్లాడుతుంటారు, ఆటో వాళ్ళకి ఎందుకు 10,000 అని చెప్పి. ఆయన పాదయాత్రలో గమనించాడు అది ఎంత అవసరం వాళ్ళకు అని చెప్పి. అలాగే మన కర్నూలు జిల్లాలో ఒక ఆత్మీయ సమావేశం పెట్టినప్పుడు మన మినీ లారీకి సంబంధించిన లారీస్ అసోసియేషన్ వాళ్ళు ఒక మెంబర్లు వేసి, మాకు అనేకమైన కష్టాలు ఉన్నాయి సార్, మాకు ఉపయోగకరంగా ఉంటుంది, దాంతోపాటు లారీలు నడుపుకునే వాళ్ళం కానీ టిప్పర్లు నడుపుకునే వాళ్ళకి అందరికీ కూడా వడ్డీ లేని రుణాలు టైపులో ఇస్తే ఆ వెహికల్స్ కొనుక్కొని మా జీవన విధానం కూడా మెరుగుపడుతుంది అని చెప్పడం జరిగిందనమాట. ఎలాంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు అని అంటే, పేదలు కోరినటువంటి అది ఎంత బడ్జెట్ అవుతుంది, ఇవ్వగలుగుతామా లేదా, ఇస్తానని చెప్పినప్పుడు మేనిఫెస్టోలో అది పెట్టించాడు. బీమా కూడా 10 లక్షల రూపాయలు చేయడము అనేటువంటిది చాలా ప్రమాదంలో ఏదైనా జరిగినప్పుడు ఆ కుటుంబ సభ్యులు ఎంత ఆవేదన చెందుతారో, ఎంత నష్టం జరుగుతుందో గమనించినటువంటి వాళ్ళం. ఇవన్నీ కూడా మీరు గమనిస్తే 2019లో ఒక మేనిఫెస్టో అనేటువంటిది పెట్టి సంవత్సరాలు కరోనా వచ్చినా కారణాలు వెతికి డబ్బు తగ్గించకుండా 5 సంవత్సరాలకి 3 సంవత్సరాలే పరిపాలన ఉన్నా కూడా 5 సంవత్సరాలకు సంబంధించిన అన్ని కూడా పేద ప్రజలకు చేర్పించినటువంటి వ్యక్తి. అదే రీతిలో ఇప్పుడు కూడా మేనిఫెస్టోలో ఏం చెప్పాడో తూచా హామీలన్నీ కూడా ఏది అమలు చేయలేనివన్నీ కూడా చెప్పేసి ఓట్లు వేయించుకున్న తర్వాత నేనెప్పుడు చెప్పాను అన్నటువంటి వ్యక్తి 2014లో మేనిఫెస్టో పెట్టి అధికారంలోకి వచ్చినాక ఏ ఒక్క హామీ నెరవేర్చిన విధంగా మాట నిలబెట్టుకునే వ్యక్తి. అలాగే మన రాయచోటి ఈరోజు మిగిలిన నగరాలకు తీసిపోకుండా అభివృద్ధి చెందుతుంది. జిల్లా కేంద్రం, జిల్లా కొత్త కలెక్టరేట్లు కానీ బ్రహ్మాండమైనటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్, యూనివర్సిటీ లాంటి నిర్మాణాలకు అన్ని కూడా పోయి మన రాయచోటిలో ప్రతి వ్యాపారవేత్త ప్రతి లాటి నిండా పని జరుగుతుంది అని చెప్పి మీకు మాటిస్తున్నాను, మనిషికి కల్పించాల్సింది నిబద్ధతతో మంచిగా మీ కుటుంబాలకు మంచి జరిగే విధంగా ఖచ్చితంగా చేసి తీరుతామని మాటిస్తున్నాం. మీ తరపున జగన్మోహన్ రెడ్డి లారీలకు, టిప్పర్లకు బీమా చేర్చినందుకు మీ తరపున జగన్మోహన్ రెడ్డి గారికి కూడా కృతజ్ఞత తెలియజేస్తూ, అలాగే మన లారీ అసోసియేషన్ వాళ్ళు చిన్న చిన్న సమస్యలు ఉంటాయి. ఇక్కడ మసీద్ స్థలంలో టిప్పర్లు పెట్టుకున్నప్పుడు మేము ఏదైతే చాలా ఇబ్బంది పడుతున్నాం, మాకు ఎక్కడన్నా బయట ఒక స్థలం చూపించండి అని అడిగారు. దృష్టికి తీసుకెళ్లి మీరు వెహికల్స్ నిలుపుకోవడానికి ఏర్పాట్లు చేయించడానికి కృషి చేస్తారని చెప్పి మీకు మాట. అలాగే మిగతా సమస్యలు ఏమున్నా కూడా ఖచ్చితంగా పరిష్కారం చేసుకుందాం. మన ఊరిని మంచిగా అభివృద్ధి చేసుకుందాం. ఈ రోజు రవి థియేటర్ కాడ రోడ్ ఎక్స్పాన్షన్స్ కానీ, మన రాయచోటి టౌన్ లో జరిగిన మార్పు కేవలం బురద చల్లేదానికి ఏదంటే అది మాట్లాడించి కేవలం వాళ్ళు ఓట్లు ఎలా దండుకోవాలి, ఎలా ప్రజలను తప్పుదో పట్టించాలని ప్రయత్నం చేస్తున్నారు మన అపోజిషన్ వాళ్ళు. ఏ ఒక్క మాట నమ్మకండి. నిజాయితీగా నిబద్ధతతో ఈ ఊరు బాగు కోసం, ఈ ప్రజల కోసం అను నిత్యం నిద్ర లేకుండా పనిచేసే వ్యక్తి నేను అని చెప్పి మీకు తెలియజేసుకుంటున్నాను. అలాంటి మహమ్మారి వచ్చి ప్రపంచమంతా కూడా మూసుకుపోతున్నా ఏ రోజు కారణం చెప్పి తప్పించుకోలేదు. అప్పుడు ఎన్నికలు లేవు. అయినా తెల్లవారక ముందే లాక్డౌన్ పీరియడ్ లో పేద ప్రజలకు తోడుగా అండగా నిలబడిన వ్యక్తి ఎవరు అని చెప్పి మీరు ఆలోచన చేయండి. ఈ రోజు ఓట్లు అడిగే వాళ్ళు కనీసం ఆ రోజు చంద్రబాబు నాయుడుతో సహా, లోకేష్ తో సహా, ఇక్కడ స్థానిక నాయకులతో సహా ఏ ఒక్కరు కనీసం వాకిలి తెరిచి ప్రజలు ఎలా ఉన్నారు అని చెప్పి అడిగిన పాపాన పోలేదు. కష్టాల్లో ఉన్నప్పుడు పలికేటువంటి వ్యక్తులం, ఎప్పుడు ప్రజలకు తోడు నీడగా ఉండేటువంటి వ్యక్తులం, ఏదైనా చెప్తే చేసి తీరేటువంటి వ్యక్తులు అని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ, భవిష్యత్తులో ఎప్పుడు కూడా శ్రీకాంత్ రెడ్డి అనే వ్యక్తి నిజాయితీగా నిబద్ధతతో పేద ప్రజల కోసం, ఊరి అభివృద్ధి కోసం అవినీతి లేకుండా మంచిగా నిష్పక్షపాతంగా ఎప్పుడు కూడా మీకు తోడు ఉంటానని మాటిస్తూ ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేసి ఇంత పెద్ద ఎత్తున వైఎస్ఆర్సీపీకి మద్దతు తెలపడం, వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ కు మీరంతా కూడా సపోర్ట్ చేసి ఎప్పుడు మర్చిపోను. మీకు ఇచ్చిన మాటలు ఏది కూడా తప్పకుండా అన్ని కూడా అమలు చేసే బాధ్యతలు మీకు తీసుకుంటానని తెలియజేస్తూ మరొక్కసారి మన జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకునేటువంటి బాధ్యత మన అందరిపైన ఉంది అని మీకు తెలియజేసుకుంటూ, ఎందుకంటే మీరే విన్నారు, రాయచోటిని మనం ఈ రోజు అభివృద్ధి పదంలో నడిపిస్తుంటే మదనపల్లెకి పోయినప్పుడేమో చంద్రబాబు నాయుడు గారు మదనపల్లె, పీలేరు, పుంగనూరు ఇవన్నీ కలిపి ఒక జిల్లా చేస్తారన్నాడు. రాజంపేటకు వచ్చి రాజంపేట, కోడూరు ఇవన్నీ కలిపి ఒక జిల్లా చేస్తారంటున్నాడు. ఉన్న 6 నియోజకవర్గాల్ని 2 జిల్లాలుగా విడగొట్టి మాట్లాడాడు. ఏం సమన్వయం? జిల్లా తీసేసే పరిస్థితిని తీసుకొచ్చే పరిస్థితి తీసుకొస్తే మీరు చంద్రబాబు నాయుడు గారు సమాధానం చెప్పాలి. జిల్లాను మనం వదులుకుందామా? లేదు.
Serenity model high school విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, 100% ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call 04027146899 and 04027148699.